కరీంనగర్ జిల్లా హుజురాబాద్ పట్టణంలో జరిగిన ATM చోరీకి పాల్పడి డబ్బు కాజేసిన దొంగను పోలీసులు అరెస్ట్ చేశారు. హుజురాబాద్ ఏసీపీ శ్రీనివాస్ నేతృత్వంలో దొంగలను పట్టుకునేందుకు దర్యాప్తు కొనసాగుతుంది. అయితే నిన్న కరీంనగర్, వరంగల్, సిద్దిపేట, హైదరాబాద్లలోని సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలించి అనంతరం సాయంత్రం కరీంనగర్లోని నిర్వహించిన వాహనాల తనిఖీల్లో కరీంనగర్ నుండి హైదరాబాద్ వెళ్తుండగా అనుమానిత కంటైనర్ను అదుపులోకి తీసుకుని డ్రైవర్ను విచారించగా నలుగురితో కలిసి ATMను బద్దలు కొట్టి అందులో ఉన్న 8,64,100 రూపాయలను కాజేసినట్టు ఒప్పుకున్నాడు. ముషారఫ్ను అరెస్ట్ చేసి పరారీలో ఉన్న నలుగురిని కోసం గాలిస్తున్న పోలీసులు.
18th మార్చిన జరిగినటువంటి ఈ ATM దొంగతనం విషయం లోపల మనము ఈరోజు ముషరఫ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి 60,000 రూపాయలు, తర్వాత దొంగతనం చేయడానికి ఉపయోగించినటువంటి కంటైనర్ను మనం స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇందులో ముషరఫ్తో పాటు ఇంకొక ఐదుగురు వ్యక్తులు దీంట్లో పార్టిసిపేట్ చేసినారు. వాళ్ళను త్వరలోనే మేము పట్టుకుంటాము. ముఖ్యంగా వీరిని పట్టుకోవడంలో వర్క్ చేసి తర్వాత సీసీ ఫుటేజ్ అంతా వెరిఫై చేసి ప్రాపర్గా ఒక రోల్ క్లారిటీతో ముందుకు వెళ్ళి సక్సెస్ఫుల్గా ఈ కేసును ఛేదించినటువంటి టౌన్ ఇన్స్పెక్టర్, తర్వాత ఎస్ఐ, అదేవిధంగా ఆయన టీంను అభినందిస్తున్నాం. సార్ కూడా, సిపి గారు కూడా ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలియజేయడం. అతి షార్ట్ టైం లోపల దీన్ని డిటెక్ట్ చేయడం అనేది చాలా గొప్ప అచీవ్మెంట్గా భావిస్తున్నాం. తర్వాత మిగతా వారిని కూడా తప్పకుండా త్వరలోనే పట్టుకొని వారి వద్ద నుండి మిగతా స్టోలెన్ అమౌంట్ ఏదైతే ఉందో రికవరీ చేస్తాం. ఏదైతే ఉందో ఈ కేసును పట్టుకోవడం లోపల మాకు సీసీ ఫుటేజ్ అనేది చాలా ప్రాథమికంగా మాకు హెల్ప్ చేసినటువంటి అంశం. ఎందుకంటే మినిట్ టు మినిట్ వారు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు, ఏ వెహికల్ ఎటు వచ్చింది, ఎక్కడ మోటార్ సైకిల్ దొంగతనం చేశారు, ఎక్కడ కారు దొంగతనం చేసినారు, తర్వాత కారు ఈ రెండు వెహికల్స్ దొంగతనం చేసిన తర్వాత వాళ్ళు ఏ విధంగా ATM దగ్గరికి వెళ్ళినారు, ATMని ఏ విధంగా కట్ చేసినారు, ఇదంతా కూడా క్లియర్గా మనకు నేను సైతం తర్వాత రోడ్ల మీద ఉన్నటువంటి మా కెమెరాస్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా ప్రతిదీ ఇంటింటికి వెళ్ళి మేమంటే కొన్ని చోట్ల మా కెమెరాస్ ఉన్నాయి, కొన్ని చోట్ల ఒకరిద్దరు ఇళ్ళ కెమెరా, రోడ్ సైడ్ ఉన్న వాళ్ళ ఇళ్ళ కెమెరాలు కూడా తీసుకొని వాటిలో పెన్ డ్రైవ్ వేసుకొని దాన్ని అనలైజ్ చేసి మినిట్ టు మినిట్ వాళ్ళు ఏ విధంగా ఎక్కడ ఎంటర్ అయినారు, ఎట్లా ఎగ్జిట్ అయినారు, పారిపోయినారు అనేది కూడా ప్రతి మినిట్ టు మినిట్ క్యాప్చర్ చేసి తీసుకోవడం జరిగింది.
దొంగలు ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు సార్?
దొంగలు హర్యానా అండ్ రాజస్థాన్కి సంబంధించిన. ముషరఫ్ నుంచి ఒక 60,000 రూపాయలు, అదేవిధంగా ఒక పెద్ద కంటైనర్ మనము RJ 11 GB 7370 crime vehicle ఈ నేరంలో ఉపయోగించినటువంటి కంటైనర్ను మనం సీజ్ చేయడం జరిగింది.